Pregnancy confirm అయిన తర్వాత మీ doctor గారి కన్సల్టేషన్ ఎప్పుడు తీసుకోవాలి, ఒకసారి కన్సల్టేషన్ అయిన తర్వాత మంత్లీ ఎప్పుడెప్పుడు విజిట్కి వెళ్ళాలి, డెలివరీ వరకు ఈ విజిట్స్ ప్రొసీజర్ ఎలా ఉంటుంది అనే టాపిక్ గురించి మనం ఈరోజు మాట్లాడదాం. మీరు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని అప్డేట్స్ కోసం. సో మనం ఈరోజు టాపిక్లోకి వెళ్ళిపోతే చాలా మందికి ఉన్న డౌట్ ఏంటి అంటే, మేడం pregnancy confirm అవ్వగానే మూడో నెలలో చూయించుకోవాలా, నాలుగో నెలలో చూయించుకోవాలా doctor గారి దగ్గర అనేది ఫస్ట్ ఉన్న డౌట్ అనమాట. యాక్చువల్గా మీరు pregnancy confirm అయిన తర్వాత యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ అంటే వీలైనంత తొందరగా మీ doctor గారి కన్సల్టేషన్ తీసుకోండి. సో మీరు ఫస్ట్ విజిట్లో ఏంటి అంటే మీకు ముందు నుంచి ఏమన్నా health ఇష్యూస్ ఉన్నా కానీ, థైరాయిడ్ లాంటి ప్రాబ్లమ్స్ కానీ, షుగర్ కానీ, బీపీ కానీ, ఇంకా వేరే ఏదన్నా జబ్బులకు మందులు వాడుతున్నా కానీ ఆ డోసేజ్ కానీ మార్చుకోవాల్సి వస్తుందా, లేకుంటే కొన్ని మెడిసిన్స్ pregnancy ఫస్ట్ 3 మంత్స్లో సేఫ్ కాదు కాబట్టి వాటిని వేరే రకం మందులు అంటే ఆ మందులు బదులుగా వేరే రకం మందులు ఏమన్నా మార్చాల్సి వస్తుందా అని చెప్పి మీ doctor గారు చెప్తారనమాట. నెక్స్ట్ అప్పటి నుంచి మీరు ఫస్ట్ టైం కన్సల్ట్ అయిన దగ్గర నుంచి 7th month వరకు అంటే సుమారుగా 28 వారాల వరకు మంత్లీ ఒక్కసారి మీ doctor గారిని విజిట్ చేస్తే సరిపోతుందన్నమాట. లైక్ ఏంటి అంటే ఫస్ట్ 3 మంత్స్లో ఎర్లీ స్కాన్ చేసుకుంటారు అరౌండ్ 7 to 8 weeks దగ్గర. దాని తర్వాత third month ending around 11 to 14 weeks మధ్యలో ఎన్టీ స్కాన్ చేసుకోవటము, మధ్యలో మీకు డబుల్ మార్కర్ ట్రిపుల్ మార్కర్స్ ఉన్నా చేసుకోవటము, like profile, antenatal profile like HIV test కానీ, బ్లడ్ గ్రూపింగ్ కానీ, షుగర్ లెవెల్స్ చేసుకోవటము, థైరాయిడ్ బేసిక్ టెస్ట్లన్నీ చేసుకోవటం ఈ విజిట్స్లో జరుగుతుందన్నమాట. అండ్ టీటీ ఇంజెక్షన్స్ ఒకటి 2 డోసెస్ కంప్లీట్ అయ్యాయా లేదా, ఇవన్నీ ఈ స్టార్టింగ్ 7 మంత్స్ వరకు విజిట్స్లో జరుగుతుంది. And 5th month around 20 to 22 weeks దగ్గర టీఫా స్కాన్ చేయించుకుంటారు. సో బేబీ ఏమన్నా లోపాలు ఉన్నాయా అనేది ఈ స్కాన్లో తెలుసుకుంటారనమాట. సో ఈ బేసిక్ టెస్ట్లు కానీ బేసిక్ స్కాన్లు కానీ ఇవన్నీ కూడా మీకు స్టార్టింగ్ 7 మంత్స్ లోపల కంప్లీట్ అవుతాయి అనమాట. అంటే అరౌండ్ 28 వీక్స్ వరకు 4 వీక్స్ ఒకసారి అంటే నెలకు ఒకసారి మీ doctor గారి కన్సల్టేషన్ తీసుకుంటే సరిపోతుంది. అదే 28 వీక్స్ దాటిన తర్వాత ఏమవుతుంది అంటే గ్రోత్ అనేది బేబీ వెయిట్ ఎక్కువ పెరగటం అనేది 28 వీక్స్ తర్వాత ఫాస్ట్గా గ్రోత్ ఉంటుంది అనమాట. అండ్ కొన్ని కాంప్లికేషన్స్ లైక్ షుగర్ పెరగటం కానీ, బీపీలు పెరగటము, బ్లడ్ ఏమన్నా తక్కువగా ఉంటే మనకి డెలివరీకి టైం తక్కువగా ఉంది కాబట్టి అప్పటికప్పుడు కరెక్షన్ చేసుకోవాల్సి వస్తుంది. సో మిమ్మల్ని జనరల్గా 7th month తర్వాత అంటే 28 వీక్స్ దగ్గర నుంచి 15 డేస్కి ఒకసారి అంటే 2 వీక్స్కి ఒకసారి విజిట్కి రమ్మని చెప్పి చెప్తామన్నమాట. సో 15 డేస్కి ఒకసారి విజిట్ చేసుకుంటూ అలా 9th month వరకు అంటే 36 వీక్స్ వరకు కూడా 2 వీక్స్కి ఒకసారి విజిట్ చేయమని చెప్తామన్నమాట. దాని తర్వాత 36 వీక్స్కి వచ్చిన తర్వాత అంటే మిమ్మల్ని 9th మంత్లో కొన్ని కొన్ని చేంజెస్ సడన్గా అంటే ముందు నుంచి నార్మల్గా ఉన్నవి కొన్ని కాంప్లికేషన్స్ డెవలప్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సడన్గా వెయిట్ గెయిన్ ఏమన్నా ఉన్నారా, లేకుంటే బేబీ గ్రోత్లో ఏమన్నా తేడా కనిపిస్తుందా, ఉమ్మనీరు ఏమన్నా తక్కువ ఉందా, ఇవన్నీ చేంజెస్ చూసుకోవడంతో పాటు మళ్ళీ ఏదన్నా హార్ట్ ప్రాబ్లమ్స్ కానీ, సడన్గా బీపీ పెరగటం కానీ, ఈ చేంజెస్ ఏమైనా చూసుకోవటం కొంచెం ఫ్రీక్వెంట్గా మానిటరింగ్ అవసరం అనమాట పూర్తి నెలలు నిండిన తర్వాత. సో 36 వీక్స్ తర్వాత మీకు డెలివరీ వరకు కూడా వారానికి ఒకసారి విజిట్కి రమ్మని చెప్పి మీ డాక్టర్ గారు చెప్తారనమాట. కాబట్టి మీకు ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయిన తర్వాత as early as possible doctor గారి కన్సల్టేషన్ తీసుకోండి. 28 వారాల వరకు నెలకొకసారి విజిట్కి వెళ్తే సరిపోతుంది. దాని తర్వాత 28 నుంచి 36 వారాల మధ్యలో 15 రోజులకు ఒకసారి, అంటే 2 వీక్స్కి ఒకసారి విజిట్కి వెళ్తే సరిపోతుంది అనమాట. దాని తర్వాత 36 వీక్స్ నుంచి కూడా డెలివరీ వరకు వీక్లీ వన్స్ విజిట్కి వెళ్తే సరిపోతుంది. ఇంకా కొన్ని కొన్ని కండిషన్స్లో ఈ విజిట్ ఫ్రీక్వెన్సీ మారుతుందన్నమాట. లైక్ మీకు షుగర్ పెరగటము, బీపీ పెరగటము, బ్లడ్ తక్కువ ఉండటము, ఇంకా వేరే హార్ట్ ప్రాబ్లమ్స్ కానీ ఏదైనా ఉన్నప్పుడు కానీ, ట్విన్ ప్రెగ్నెన్సీస్ లాంటి కండిషన్స్లో కానీ విజిట్స్ అనేది మోర్ ఫ్రీక్వెంట్గా ఇంకా ఎక్కువ సార్లు విజిట్స్ ఉంటాయి అన్నమాట. సో మీరు మీ యాంటీనేటల్ టైంలో అంటే ప్రెగ్నెన్సీ టైంలో విజిట్స్ మిస్ చేయకండి. మీకు చూయించుకోవటానికి కానీ ఏదైనా కండిషన్స్ బాగాలేని సిచ్యువేషన్లో కనీసం 4 విజిట్స్ అన్నా ప్రెగ్నెన్సీ టైంలో డాక్టర్ గారి దగ్గర తీసుకోవాలి అని చెప్పి మన వరల్డ్ health ఆర్గనైజేషన్ అంటే WHO recommend చేస్తుంది అన్నమాట. లైక్ అట్లీస్ట్ 16 వీక్స్ అప్పుడు ఒకటి, 24 నుంచి 28 వారాలప్పుడు ఒకటి, 8వ నెలలో అంటే 32 వీక్స్ అప్పుడు ఒకటి, అండ్ 9వ నెలలో 36 వీక్స్ అప్పుడు ఒకటి. ఇలా మీకు తప్పని పరిస్థితుల్లో కుదరినప్పుడు అట్లీస్ట్ 4 విజిట్స్ అయినా తీసుకోమని చెప్పి మన WHO suggest చేస్తుంది అనమాట. సో ప్రెగ్నెన్సీలో యాంటీనేటల్ విజిట్స్ ఎప్పుడు కూడా మిస్ చేయకండి. మిస్ చేయటం వల్ల మనకి బేబీ గ్రోత్ కానీ లేకుంటే మనకి ఏమైనా కాంప్లికేషన్స్ డెవలప్ అవుతుంది మెయిన్గా మిస్ అవ్వటము. అండ్ మెడిసిన్స్ సరిగ్గా వాడకపోవటం వల్ల రక్తహీనత, మన ఇండియన్స్లో డెలివరీస్లో జరుగుతున్న మరణాలు కానీ మెయిన్గా రక్తహీనత వల్ల ఉన్నాయన్నమాట. సో మీరు రెగ్యులర్గా విజిట్స్ ఉండేటట్టు చూసుకొని ప్రెగ్నెన్సీకి డెలివరీకి కాంప్లికేషన్స్ రాకుండా చూసుకోండి. ఓకేనా? Thank you.